ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఎప్పుడు అమలు చేస్తారని ప్రజలు ఎదురు చూస్తున్నారని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు గురువారం సికింద్రాబాద్ లోని తహసీల్దార్ కార్యాలయంలో సికింద్రాబాద్ అమీర్ పేట తహసీల్దార్ మండలాల పరిధిలోని అరవై తొమ్మిది మంది లబ్దిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకాల క్రింద మంజూరైన ఆర్థిక సహాయం చెక్కులను పంపిణీ చేశారు సికింద్రాబాద్ తహసీల్దార్ పరిధిలోని ముప్పై ఏడు చెక్కులలో ఇరవై కళ్యాణ లక్ష్మి పదిహేడు షాదీ ముబారక్ కు అమీర్పేట తహసీల్దార్ పరిధిలోని పదిహేను మందికి కళ్యాణ లక్ష్మి క్రింద చెక్కులను చెక్కుల కోసం వచ్చిన పలువురు లబ్ధిదారులు తులం బంగారం ఎప్పుడు ఇస్తారు సారు అని అధికారులను ప్రశ్నించారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు దాటినా ఇప్పటి వరకు కళ్యాణ లక్ష్మి షాదీము చెక్కుల వెంట ఇస్తామన్న తులం బంగారం హామీ అమలుకు నోచుకోలేదని లబ్ధిదారులు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారని చెప్పారు అంతేకాకుండా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం కూడా అమలు కావటం లేదన్నారు ఇచ్చిన హామీలను అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉన్నదని లేకుంటే ప్రజల నుండి ప్రభుత్వంపై పెద్ద ఎత్తున వ్యతిరేకత ఎదురుకానున్నదని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు కోలన్ లక్ష్మి బాల్రెడ్డి కుర్మా హేమలత మాజీ కార్పొరేటర్ నామన శేషకుమారి మల్లికార్జున గౌడ్ సికింద్రాబాద్ తహసీల్దార్ పాండు నాయక్ అమీర్పేట తహసీల్దార్ కార్యాలయం అధికారులు కిరణ్ కుమార్ కుమారస్వామి బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు కోలన్ బాల్రెడ్డి ఆ శ్రీనివాస్ గౌడ్ హనుమంతరావు వెంకటేశన్ రాజు శ్రీనివాస్ గౌడ్ నాయకులు ప్రేమ్ కుమార్ శేఖర్ లక్ష్మీపతి కూతురు నరసింహ రాజేష్ ముదిరాజ్ ఆంజనేయులు మహేష్ యాదవ్ బలరాం జమీర్ నోమాన్ వనం శ్రీనివాస్ అబ్బాస్ తదితరులు పాల్గొన్నారు లక్ష్మి షాది ముబారక్కు మరి చెక్కులు ఈరోజు ఇవ్వడం కానీ ప్రజల డిమాండ్ మీరు చూసారు మాకు ఈ లక్ష్మి షాది ముబారక్ చెక్కులే కాదు మా బంగారం కథ ఏమైందని మాకు కులం బంగారం ఇస్తాను అని చెప్పారు అదేవిధంగా మనం సోనా కిదరే నేనే కదా అన్నారు అనేది ఒకటి రెండవది నెలకు రెండు వేల ఐదు మంది ఇప్పటికే పదిహేను మాసాలు అయిపోయింది అది కూడా ఇస్తే ఒకటి మీరు చెప్పింది చెప్పినందుకే మేము మేము ఓటు చేశాం మరి ఇంకా పదిహేను నెలలు అయితే ఇంకెప్పుడు అనేటువంటి డిమాండ్ ఉంది అయితే ఆ ఎంఆర్ఓ గారు ఏమన్నారు అంటే మేము కలెక్టర్కు లెటర్ రాస్తాం సరే కలెక్టర్ గవర్నమెంట్కి చెప్తాడు ఏది ఏమైనప్పటికీ ప్రజా డిమాండు ఓ బాలేదో ఆశించి ఏదో కావాలి అనే కోరిక కాదో ఎలక్షన్లో మేనిఫెస్టోలో పెట్టి ఈరోజు వాళ్ళకి ఇస్తా అన్నటువంటి వాళ్ళ రైట్ అది కాబట్టి తప్పకుండా ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది లేకపోతే ఇది పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది రెండవది ప్రజలు కూడా నువ్వు ఒకప్పుడు ఏంటంటే ఇచ్చి అంటే ఒప్పుకుంటున్నావు కానీ ఇప్పుడు వదిలిపెట్టే పరిస్థితుల్లో ఉంటారు కాబట్టి నేను గవర్నమెంట్ వెంటనే వాళ్ళకి ఇస్తా అన్నటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాన్న కళ్యాణ లక్ష్మి షాది ముబారక్తో పాటు తులబంగారం కూడా ఇవ్వాలి ఎందుకంటే పేదలు మధ్యతరగతి ఇస్తారు అనేటువంటి నమ్మకాలు మీరు కలిగి అంతేగాని ఊరికే వచ్చి మాకు ఇది కావాలి అది కావాలని వాళ్ళు అడుగుతలేదు ఇస్తాను కదా ఇప్పుడు ఇవ్వాలనేటువంటి డిమాండ్ కాబట్టి అది గవర్నమెంట్ ఆలోచన చేసుకొని మరి వెంటనే ఈ మార్చి తర్వాత ఇవ్వాలని చెప్పి చెప్పాలి సార్ బడ్జెట్ బాస్ నేను ఏమంటారని మాత్రం బడ్జెట్ భాష అది అది మన గవర్నమెంట్లో చేసినటువంటి అంశాలన్నీ దాంట్లో పొందుపరిచి ఇప్పుడు దాంట్లో ఏంటంటే అది చెప్పేటప్పుడు విషయాలు చాలా గొప్పగా చెప్పాడు మీలాగా కాదు మేము రియాలిటీగా ఉంటాం అది ఉంటాం ఇది ఉంటామని మరి రియాలిటీగా ఉంటే పోయిన సంవత్సరం బడ్జెట్ మీరు పెట్టేది కదా అట్లా ఇప్పటి వరకు ఏం చేసారో అనేది చెప్పవలసినటువంటి అవసరం ఉందండి రెండోది మూడు వేల ఐదు వందల ఇళ్ళ డబ్బు చేయొచ్చు కాదు అది పోయిన సంవత్సరం బడ్జెట్లో పెట్టింది ఈడ కట్టి చూపించాలి కదా ఎక్కడో ఒక ఇల్లు ఇచ్చి చూపించాలి కదా కేసీఆర్ గారు కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించే చెప్పుకోవడం తప్ప ప్రజలకు నేను అనేకమైనటువంటి వాగ్దానాలు ఇచ్చాను వాళ్ళ ఇంట్లో కూర్చున్నాను గమనం కూర్చొని వేకుండా మేము అది ఇస్తాం వీధి ఇస్తాం కొండ మీద పోతిని తెచ్చిస్తామని చెప్పి ఇదే చెప్పి కాబట్టి మూడు వేల ఐదు వందలు ఇంట్లో ఇస్తామన్నది కదా ఎక్కడ ఇచ్చారు చెప్పండి పోయిన సంవత్సరం పెట్టిర్రు మరి రియాలిటీ అయితే పోయిన సంవత్సరం కూడా పెట్టారు కదా మళ్ళీ ఈ సంవత్సరం పెట్టిరు హైదరాబాదు జిహెచ్ఎంసీ వాటర్ వర్క్స్ అన్ని తుకు మాత్రం రెండోది అంటే పూడికే తీసే పనులు అంటే రోజు కొత్త వచ్చి చేపట్టిరా ఈ ఎండాకాలం వచ్చింది నెక్స్ట్ మాన్సూన్ ఉంది ఇప్పటివరకు పని స్టార్ట్ కానీ మేమేదో కొత్తగా చేపట్టిన విధంగా వాళ్ళు మాట్లాడతారు కాబట్టి హైదరాబాద్లో కరెంటు ప్రాబ్లం కూడా తీవ్రంగా వస్తుంది దీంతోపాటు మంచినీటిని కట్టగడతాం ట్యాంకర్స్ ఎక్కడ పడితే అక్కడ ట్యాంకర్స్ చూసేది కాబట్టి ఇవన్నీ పెట్టుకొని మేమేదో అసెంబ్లీలో గొప్పగా చెప్పుకుంటాం గొప్పగా మాట్లాడుకుంటాం అంటే మీ కర్మ మేము చేసేదేం లేదు వీలు పోతుంది రియాలిటీగా పోతే బెటర్గా గవర్నమెంట్ వచ్చి రెండో సంవత్సరం కావచ్చు సార్ కాంగ్రెస్ ఇంతమందికి ప్రజలకు ఎటువంటి కూడా సౌకర్యాలు కల్పించలే అంటున్నారు అంటే నిన్న గొప్పలే చెప్తున్నారు మేము ఇవన్నీ చేసినాం సో మళ్ళీ ఇవి అని ఏం చేసినప్పుడు చెప్పాలి సార్ నీకు అలగేషన్ కూడా నీకు అప్పుడు అంటే ఎస్సీ ప్లాన్ విషయంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సబ్ ప్లాన్ నిధులు సంవత్సరంలోపు ఖర్చు పెట్టకపోతే దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేయాలనేది ఆ రోజు గవర్నమెంట్ సెకండ్ చెప్పండి నేను ఇప్పటి వరకు ఖర్చు పెట్టింది చెప్పాలి కదా అదేవిధంగా బీసీలకు మీరు ప్రతి సంవత్సరం పదివేల కోట్లు పెడతామని చెప్పి ఇరవై వేల కోట్లు పెడతామని చెప్పి ఎక్కడ పెట్టారు నేను ఏమంటానంటే ఇట్లా ఒక్కనప్పుడు ఉపన్యాసాలు అందరికీ వస్తాయి నేను ఎవరికి రాదని కానీ మీరేంటంటే ప్రజలకు మీరు ఎప్పుడైతే చెప్పిందో అవన్నీ మిమ్మల్ని విశ్వసించారు నమ్మిరు నాకు జరుగుతుంది అనహామే మరి పదిహేను మాసాలు అయితే మీరు నమ్మరు ప్రజలు తప్పకుండా మీరు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు మీరు వెంట వెంటనే తీసుకొని ప్రజల్ని కన్వీనెన్స్ చేయండి ఫస్ట్ बस भाई என்ன